అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేను చాలా బాగున్నాను. చాలా రోజులైపోయింది ఇలా నేను బయటికి వచ్చి వీడియో తీసి కూడా చాలా రోజులైంది. ఇంట్లోనే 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 ఉన్నాను. కొంచెం డిస్టర్బెన్సెస్ అనమాట. ఇంట్లో నుంచి బయటికి రాలేదు. ఈరోజు అమ్మకి షుగర్ డౌన్ అయిపోయింది, 100 వచ్చేసింది అనమాట. అందుకని చెప్పేసి కొద్దిసేపు బయటకు తిప్పుకొని వద్దామని అమ్మను ఒకటే వెళ్తానని భయం వేసి నేను తోడుగా వచ్చినా అనమాట. నేను రావట్లేదు, ఇంట్లోనే స్టిక్ అయిపోయినా ఈ మధ్య చాలా రోజుల నుంచి కూడా రెస్ట్ తీసుకుంటా ఉన్నా అని చెప్పినా కదా, ఆ రెస్ట్లోనే ఉన్నా అనమాట నేను. ఈరోజు వచ్చేసి ఇంకా బయటకు వచ్చినా కదా, వాతావరణము చాలా మారింది. మేము వాకింగ్ చేసే ప్లేస్ ఇది కాదు యాక్చువల్గా అయితే, బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా అటు సైడు ఆ బిల్డింగ్స్ అవన్నీ అటనమాట వాకింగ్ చేసేది. ఇప్పుడు ఇక్కడ మెటల్ రోడ్ అంటారు కదా, మీకు కనిపిస్తుందా బ్యాక్ సైడ్? ఇదిగోండి, ఈ మెటల్ రోడ్ అనేది వేసినారంట. అమ్మ రోజు ఇక్కడ వచ్చి వాకింగ్ చేస్తూ ఉంది. ఇది వేసిన దగ్గర నుంచి నేను రాలేదు. మీరు కూడా చూస్తారు కదా, నాతో పాటు ఒక 5 నిమిషాలు మాట్లాడతా అని చెప్పేసి వీడియో అయితే తీస్తూ ఉన్నా. నాకేదో ఇలా వీడియో తీస్తే బాగా వెళ్తుంది, వ్యూస్ వచ్చేస్తున్నాయి అని కాదు, కానీ మీరు కూడా చూసినట్టు ఉంటుంది కదా, ప్రకృతి ఆహ్లాదకరంగా ఉందని చెప్పేసి వీడియో అయితే తీస్తూ ఉన్నా అనమాట. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? బాగానే ఉండాలండి. ఇంతసేపు స్పెట్స్ పెట్టుకున్నా, హెడేక్ వస్తుందండి, హెవీగా వస్తుంది. అందరూ హెడేక్ వస్తుందంటే మొబైల్స్ ఎక్కువ చూస్తూ ఉంటావు అని చెప్పేసి అంటూ ఉన్నారు. తప్పదు కదా, వీడియో ఎడిటింగ్ చేసుకోవాలి, తప్పదు. అందరికీ ఈ మార్క్ పోయింది, మా ఇంట్లో కూడా పోయింది, నాకు మాత్రం ఈ మార్క్ అట్లనే ఉంది. మా అమ్మ అడుగుతా ఉంది, ఏంది మేము అందరికి పోతే నీకు పోలేదు ఇంకా అట్లే ఉందని. నేను దాని మీద నెయిల్ పాలిష్ చేసిన అనమాట, అది పోలే అట్లనే ఉంది. నెయిల్ పాలిష్ పోయినాక అది కనిపిస్తూ ఉందన్నమాట. మీకు అందరికి కూడా పోయే ఉంటుంది. ఇంకా మా ఇంట్లో అందరికి పోతే మీకు పోయిండదా ఏంది విచిత్రంగా కాకపోతే. ఈరోజు ఇంట్లో పనులు ఏం చేయలేదండి, ఎక్కడి పనులు అక్కడనే ఉన్నాయి. కూరగాయలు కూడా ఏం లేవని చెప్పేసి కూరగాయలు తెచ్చుకున్నాం అనమాట. మీరు ఏం చేస్తున్నారో నాకు కామెంట్లో చెప్పండి. మేము పలాంది చేస్తున్నాం, వద్దులేండి మీ టైంకి ఏమేం చేస్తున్నారు మళ్ళీ అవన్నీ కామెంట్ బాక్స్లో రాస్తే బాగోదు, అందుకని అనమాట. చెయ్యి అయితే నొస్తుంది, ఎందుకు 5 నిమిషాలకే చెయ్యి నొస్తుంది, ఎక్కువసేపు మాట్లాడలేకపోతున్నా. ఈ మధ్య రెస్ట్ బాగా తీసుకున్నా ఫ్రెండ్స్. కొబ్బరి చెట్లు అవన్నీ బాగుంది కదా, ఈ కొబ్బరి చెట్లు చూస్తే అంటే అరకులోన అదేదో కేరళలోనో ఉంటాయి చూడండి కొబ్బరి చెట్లు, అలా కనిపిస్తుంది కదా వాతావరణం. ఇంకా ఇటు సైడ్ నా ఫ్రంట్ ఇంకా బాగుంది, ఇటు కెమెరా తిప్పి చూపిస్తా తర్వాత. అక్కడ బ్యాక్ సైడ్ చూడండి బర్రెలు కనిపిస్తున్నాయా, పొలాలన్నీ పచ్చగా అయిపోయినాయి అనమాట. బర్రెలు అందరూ మేపుతున్నారు. ఇక ఎప్పుడు బర్రెల గోలనే నాకండి. పొలాలు బాగా పచ్చబడ్డాయి అనమాట. గడ్డి వర్షాలు బాగా పడినాయి కదా, ఆ వర్షాలకి పచ్చబడిన తర్వాత ఎక్కువ ఇప్పినారనమాట. లేదంటే అప్పుడు ఇప్పలేదు. వర్షాలు బాగా పడినాయి, కంటిన్యూగా పడింది అనమాట 4-5 డేస్ మాకి. అందుకు పల్లెటూరు వాతావరణం అంతా కనిపిస్తూ ఉంది మంచిగా. వాతావరణం చూడండి ఎంత బాగుందో. బురద వడి ఏమంటారు, బురదమల్లి అంటారు కదా, బురదమల్లి అనమాట. ఇంకా వరికి రెడీ చేస్తూ ఉన్నారు, ఇంకా చేయలేదులేండి. అదంతా బురద చూపిస్తుంది అదిగోండి, అదంతా రెడీ చేస్తుంది. వర్రి వేసిన తర్వాత చూపిస్తా, వరులు కాదు వర్రి వేసిన తర్వాత చూపిస్తా. పచ్చగా ఉంది కదా, నేను వరిగడ్డ అనుకున్నా, వరి నాటినారమ్మా అంటే నీ పిచ్చి మొఖం నాన్న పిచ్చగడ్డ అనింది మా అమ్మ.
మనకి పొలాల గురించి అంతగా తెలియదండి. ఎందుకనంటే మా నాన్న పొలం పని చేసినాడు కానీ రైతుగా మమ్మల్ని ఎప్పుడు తీసుకెళ్ళలేదు. చెప్పినా కదా రిచ్గా పెంచాలని మా వాళ్ళు ఏ పొలం పని కానీ మాకు చేపిలేదన్నమాట. ఆ బరగొడ్ల దగ్గర ఒకటే చేయించినారు అనుకుంటారు. కానీ పేరెంట్స్ మన పిల్లల్ని ఇలా పెంచాలి అలా పెంచాలని వాళ్ళ భవిష్యత్తుని వాళ్ళ చేతులు అయితే ఉండదు కదా. వాళ్ళు అనుకున్నట్టు మా లైఫ్ లేవు ఇప్పుడు. మా తమ్ముడు లైఫ్ లేదు, మా లైఫ్ లేదు, ఇద్దరు లైఫ్ లేదనమాట. చేజారిపోయింది జీవితాలు. చేజారిపోయినాయి అంటే మళ్ళీ పెద్ద పెద్ద పిల్లని బాగా చూసుకునే వాళ్ళకని, బాగా చూసుకునే వాళ్ళకి ఇవ్వగలిగినారు కానీ మంచిగా ఆస్తున్న వాళ్ళకి ఇవ్వలేకపోయినారనమాట. ఏదో ఒకటే డిసైడ్ చేస్తాడు కానీ దేవుడు అన్నీ చేయలేడు కదా. బురద బురద అయితే ఇల్లంగా కింద జారుతుంటే మేము కూడా దాంట్లో అట్లా వచ్చినామన్నమాట. ఇంకొచ్చేసి మా బావ బాగా చూసుకుంటాడు కాబట్టి ఒకటైతే లోటు లేదు. ఇంకా డబ్బులు అంటారా సంపాదించుకుంటాంలేండి, దేవుడు అర్థం చేసుకుంటాడు, ఏం పర్లేదన్నమాట. ఎట్లా పోదాం, చక్కగా పోదాం అంటుంది ఫ్రెండ్స్ మా అమ్మ. చక్కగా పోతాం వాకింగ్. ఇంకా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అది కాక అమ్మకి కొంచెం అట్లా వచ్చింది కాబట్టి ఇంకా భయపడుతుంది అనమాట. ఎట్లయితుంది ఏమవుతుంది. మాకు తోడబుట్టిన అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు దగ్గర తీసి మాట్లాడతారంటే ఎవరికి తీయరండి ఎవరు. ఎందుకంటే మన నోటిదూల ఉంటుంది అనమాట. మనం మాట్లాడే మాట అట్టుంటాయి. మనం మంచిగా మాట్లాడితే ఎవరైనా దగ్గర తీసుకుంటారు.
తీసేయది.
మా అమ్మ చూడండి తీసి అట్లా చెప్పుకోకూడదు నీ గురించి నువ్వు బ్యాడ్గా బ్యాడ్గా అంటే బ్యాడ్గా అని కాదు కానీ ఒక్కొక్కసారి గొడవలు అవుతూ ఉంటాయి కదా, ఎవరికైనా అవుతూ ఉంటాయి అన్నదమ్ములు అక్క చెల్లెలని. దాని గురించి ఏమో కానీ మీరైతే బాగా ఎంజాయ్ చేయండి. మా ప్లేస్ అంతా సూపర్ సూపర్ ఉందన్నమాట. రోజు చూపించే ప్లేస్ కాదు ఇది, వేరే ప్లేస్. చాలామంది రోజు చూపించే ప్లేస్ అనుకోవచ్చు, రోజు చూపించేది కాదనమాట, వేరే ప్లేస్. నా ఫేస్ అంతా కూడా
ప్లాట్ల కోసము రోడ్లు వేసినారు ఇది.
ఆ ప్లాట్లు వేస్తారంట, అందుకే రోడ్లు వేసినారంట మా అమ్మ చెప్తా ఉంది.
రోడ్లు వేసినారు కొత్తగా.
నా ఫేస్ అంతా కూడా డల్ అయిపోయింది. అప్పుడైతే పెద్ద బాగున్నట్టు డల్ అయిపోయిందంట. జోక్ జోక్ జోక్. నా వీడియోస్ అయితే నాకు బాగున్నాయి అని ఒక్కోసారి అనిపిస్తుంది కానీ ఒక్కోసారి అనిపించట్లేదండి. ఏముంది కంటెంట్ అని నాకే అనిపిస్తుంది. అట్లా మీరు అనుకో ఉంటే కామెంట్ చేసి చెప్తా ఉండండి, ఇంకా కొంచెం మంచిగా ఇంప్రూవ్ చేయని చెప్పేసి చేస్తాను, ట్రై చేస్తాను. ఏమంటే బయటికి ఏం వెళ్ళం కాబట్టి ఆడవాళ్ళం ఇంట్లోనే ఉంటాము. ఏం కంటెంట్ ఉంటుంది చెప్పండి? కంటెంట్ ఏమి ఉండదు. ఏదో పొలాలు, బయటికి వెళ్తే పొలం పని కూడా మా ఇంట్లో చేసేవాళ్ళు ఎవ్వరు లేరు, చేసేంత కెపాసిటీ ఎవరి దగ్గర లేదు. నేనా బయటకు వెళ్ళి తిరిగి చూపించేంత అంటే బావకి ఎప్పుడు బిజీనే, బావ బయటికి రాడు. ఉన్న టైంలో ఎక్కడికన్నా వెళ్ళినాం అనుకోండి టెంపుల్స్కి అట్లా వీడియో తీ బావ అంటే ఇటు చూడు వీడియో కావాలి నీకు అంటాడు, రోజు వీడియో పెట్టు అంటాడు. మా బావ అట్లా మాట్లాడతాడు. ఇంకా ఇంకేం చెప్తాను చెప్పండి, ఏం చెప్పలేము, ఇంకా మూసుకొని పోతా ఉండడమే. పైన ఆకాశం చూడండి ఎట్లా కనిపిస్తుందో, మూడం వస్తుంది, అంటే వర్షం పడ్డట్లున్నాయన్నమాట. వర్షం పడుతుంది, పోదాం మా ఇంటికి. నా ఒక రౌండ్ వేసుకొని పోవడమే. ఒక రౌండ్ వేసుకొని అంటే మందు కాదు ఫ్రెండ్స్, వాకింగ్ వాకింగ్ అనమాట. నేను ఏదో జోక్గా అంటాను అంతే, మీరు సీరియస్గా తీసుకోమాకండి ఎవరు కూడా. కొంచెం లావైనా ఫ్రెండ్స్, బొద్దుగున్నా. డైటింగ్ చేస్తున్నా కూడా నేను లావ్ అవుతున్నా, నాకైతే అర్థం కావడం లేదు. ఉదయం సాయంత్రం జొన్న రొట్టె జొన్న సంగటి అవే తింటాను, అయినా కూడా లావైనా, బుగ్గలు కొంచెం లావైనాయి అనమాట. దొడ్డు కనిపిస్తుంది ఫేసు. కెమెరా ఇట్లా ముందు పెట్టుకోవడం వలన అంటారా ఏంటో ఏమో చెప్పండి, కామెంట్ చేయండి. అక్కడంతా చూడండి కనిపిస్తానా? రెండులో పెడితే నా ఫేస్ మీరు చూడలేరు. బాగుంది కదా వాతావరణం అంతా. ఏం చూపించినావు నువ్వు, బురద చూపించినావు అంత అంటారా, అన్నయ్యని అంటారు. ఈ మధ్య బ్యాడ్ కామెంట్స్ ఎక్కువ అవుతా ఉన్నాయి. ఓకే, మరి కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోమాకండి. ఇలాంటి వీడియోతోనే మా ఊరు వాళ్ళు నన్ను గుర్తుపట్టినారు. మాది ఊరు రైతు నగరం అట్లా చెప్పినానని చెప్పేసి కనుక్కున్నారు.